మరి సామాన్య మానవుడిని అనుకుంటున్నాం మనం, మరి ఒక సహసృష్టికర్తగా ఎదగటానికి రామ్తా ఎట్లా ఏ కోణంలో మనకి అందజేశారు చెప్పండి.
Yes ma'am. So మనం పుట్టినప్పుడు ఏమనుకున్నామంటే మనం ఓన్లీ వ్యక్తిత్వమే, శరీరాన్ని నేను అనుకున్నాను. కానీ రామ్తో ఏం చెప్తున్నారంటే ఎలాగైతే మనం ధ్యానం చేసి శరీరం మాత్రమే కాదు నేను చైతన్య స్వరూపాన్ని అని తెలుసుకున్నానో, ఆ తెలుసుకున్న దాన్ని సామాన్య మానవుడికి ధ్యానం చేయవచ్చు. సో ఆ ధ్యానం చేయని వ్యక్తి కూడా ఎలాగా ఆయన సహసృష్టికర్త తెలుసుకోవచ్చు అని చెప్తారు రామ్తో చెప్తున్నారంటే, నీ ప్రతి ఒక్కరికి ఆలోచన ఉంది, అవగాహన ఉంది, అవేర్నెస్ ఉంది. సో ఆ ఆలోచన గనక నువ్వు గనక సంకల్పంగా మార్చి, అంటే అది ఖచ్చితంగా జరుగుద్దని దర్శించినప్పుడు, మనం చూడటం కాదు, కళ్ళతో చూస్తే దాన్ని చూడటం అంటాం. కళ మించి మనం ఎప్పుడైతే మనసుతో దాన్ని కళ్ళు మూసుకొని ఇక్కడ దర్శించామో, అందుకే కృష్ణుడి సుదర్శన చక్రం అంటాం, రైట్? సుదర్శన చక్రం అంటే స్పష్టంగా దర్శించామో అది ఖచ్చితంగా మీ రూపంలోకి వస్తుంది. ఎలాగైతే మనకి పత్రి సారు సైన్స్ ఆఫ్ మెడిటేషన్ ఎలాగైతే చెప్పారో, రామ్తా సైన్స్ ఆఫ్ మేనిఫెస్టేషన్ చెప్పారు. ఎలా చెప్పారంటే, నీ చుట్టూ చైతన్య శక్తి ఉందయ్యా, ఆ చైతన్య శక్తిని ఆలోచనగా తీసుకొని ఆ చైతన్య శక్తిలో భాగమే ఆలోచన, ఆ ఆలోచనే కాంతిగా మారుతుంది, ఆ కాంతే విద్యుత్ అయస్కాంత శక్తిగా మారుతుంది, ఈఎంఎఫ్ అంటాం దాంట్లో. అదే ఐన్స్టీన్ E = mc² చెప్పాడు. అదే ఎనర్జీయే మ్యాటర్గా మారుతుంది. ఎలాగైతే నీటి ఆవిరే నీరుగా మారిందో, నీరే అయస్కాంత మన ఐస్గడ్డగా మారుతుందో, నీ యొక్క ఆలోచనే కాంతిగా మారుతుంది, ఆ కాంతే విద్యుత్ అయస్కాంత శక్తిగా మారుతుంది. అదే మనం భాషలో ఆస్ట్రల్ ఫామ్ అంటాం, హాలోగ్రామ్ అంటాం, పిక్చర్ అంటాం. ఏదో పాత రోజుల్లో మనకి ఒక ఫోటో తీయాలంటే బ్లాక్ అండ్ వైట్ ఫోటో తీసుకొని దాని నీళ్ళలో పెట్టి అప్పుడు ఫోటో వచ్చేది. అలాగే ఏదైతే ఒక విషయం కావాలనుకుంటున్నానో ఆ విషయం కావాల్సిందని ఇక్కడ దర్శించినప్పుడు, మీ చుట్టూ ఉన్న క్వాంటం ఫీల్డ్ ఉంది, మీ చుట్టూ ఫీల్డ్ ఉంది, మీ చుట్టూ ఎనర్జీ ఉంది, ఆ ఎనర్జీ వెళ్ళి ఈ పిక్చర్ కొలాప్స్ చేస్తుంది. ఆ పిక్చర్ కొలాప్స్ చేసినప్పుడు మీరు ఏదైతే కావాలనుకున్నారో అది వస్తు రూపంలోనో, మనిషి రూపంలోనో, ఒక సంఘటన రూపంలో మీ జీవితంలో ఖచ్చితంగా వస్తుందని రామ్తో చెప్తున్నా. అంటే సత్యం ఎక్కడో లేదు, ఈ క్షణంలోనే ఉంది, ఇప్పుడే ఉంది, అది నువ్వే ఉన్నావని రామ్తా స్పష్టంగా చెప్తున్నారు.
Wonderful sir, wonderful. అంటే మన లోపలే ఉంది, వేరే ఎవరో చెప్పక్కర్లేదు, నీ లోపలే ఉందంతా. నీవు సృష్టించుకోవడంలో ఆ కళను నేర్చుకుంటే చాలు. దానికి సంబంధించి అద్భుతమైన పుస్తకాలు కానీ, మరి అసలు క్లాసెస్ కూడా మాకు ఎన్నో దొరుకుతాయండి. PMC ద్వారా చూసినా, లేకపోతే మరి అల్లాబక్ష్ గారు, ఇలా చాలామంది, మరి సేతు విజ్ఞానం, దీన్ని ఉపయోగించుకోమని ఇక్కడ మేము స్టేజ్ రూపంలో మీ దగ్గరికి వచ్చి తెలియజేస్తున్నాము. సో మీ మాటల్లో ఇంకా చెప్పండి మేడం దీని గురించి.
మనము ఇక్కడ ఎట్లా నార్మల్గా మనం తీసుకుంటే సంకల్పము ప్రతి ఒక్క మానవుడు కూడా ఒక ఎవరెస్ట్ అధిరోహించిన వాళ్ళని తీసుకున్న, ఒక ఈ ప్లేయర్స్ని తీసుకున్న చూడండి, వాళ్ళు ఒక క్రమశిక్షణ ఉంటుంది. దానికి కావలసిన ఈ సంకల్పము ప్లస్ దానికోసం ఏదైతే దారుఢ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలో, ఒక ఎవరెస్ట్ ఎక్కాలంటే వాళ్ళ చేతుల్లో అక్కడ జరిగే దానిని తట్టుకునే శక్తి, దారుఢ్యాన్ని వాళ్ళు పెంచుకుంటూ ఉంటారు. అలాగే ప్లేయర్ కూడా తను క్రికెట్ అవ్వచ్చు, ఇంకొకటి టెన్నిస్ ప్లేయర్స్ అవ్వచ్చు, వాళ్ళు ఆ బాడీని దానికి అనుగుణంగా వాళ్ళు తీర్చిదిద్దుకుంటారు. మీరు ప్రతి ఒక్కళ్ళు మనం సృష్టి చేస్తున్నాం. ఇక్కడ నార్మల్గా మనం చూసుకుంటే ఒక గృహిణి కూడా ఎన్ని కొత్త కొత్త వెరైటీస్ మనకి తయారు చేస్తుంది. మీరు అక్కడ మనకి క్రియ చేయాలి. ఒక సంకల్పం పెట్టుకుని మనం వదిలేస్తే అది మేనిఫెస్టేషన్ కాదు. ఆ సంకల్పానికి అనుగుణంగా మిమ్మల్ని మీరు ఎలా తీర్చిదిద్దుకుంటారు? మీరు ఒక ప్లేయర్ ఉన్నారు, రోజు ఎర్లీ మార్నింగ్ లేచి తను గ్రౌండ్కి వెళ్ళి దానికి తగ్గట్టుగా తను చేస్తుంటేనే తను ఆ ప్లేయర్గా టాప్ లెవెల్లో ఆ గేమ్లో విన్ అవ్వగలుగుతారు. అలాగే ఒక విద్యార్థి ఉన్నారు, అతను రోజు తను చేసుకోవాల్సిన హోంవర్క్ల దగ్గర నుంచి తను చేసుకుంటే అంటే అక్కడ క్రియ చేయాలి. సంకల్పం పెట్టుకుని నేను ఫస్ట్ క్లాస్ వస్తానంటే ఫస్ట్ క్లాస్ రారు. అక్కడ మీరు కృషి చేయాలి. నేను ఆరోగ్యం కావాలి అనుకుంటారు చాలామంది. ఆరోగ్యానికి తగ్గట్టుగా మీరు సారు పత్రి సారు మాటల్లో కూడా చెప్పచ్చు, చిన్న చిన్న రోగాలకి, చిన్న చిన్న పాపాలకి చిన్న చిన్న ధ్యానాలు, పెద్ద పెద్ద పాపాలకి పెద్ద పెద్ద ధ్యానాలు అండి. ఎందుకంటే అక్కడ మిమ్మల్ని సృష్టించుకుంటున్నారు, ఆరోగ్యకరంగా సృష్టించుకుంటున్నారు సాధన ద్వారా. మీరు ఈ మేనిఫెస్టేషన్ని మీరు సరైన దిశలో తీసుకెళ్ళచ్చు, సరికాని దిశలో తీసుకెళ్ళచ్చు. శంకర్రావు గారు చెప్పినట్లుగా రాక్షసులు కూడా సాధన చేశారు, మనుషులు కూడా, మనమందరం కూడా సాధన చేస్తున్నాం, దేవతలు కూడా సాధన చేస్తారు. రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళకి సరైన జ్ఞానం లేదు. మీరు సంకల్పం పెట్టుకున్నప్పుడు ఆ సంకల్పం మీద మీకు స్పష్టత ఉండాలి. ప్రేమనాథ్ గారు మనకు ఒకటి చెప్తారు ఎప్పుడు కూడా క్లాసుల్లో, ఒకతను గ్యాస్ కంపెనీల మీద సంకల్పం పెట్టుకున్నాడు, అతను గ్యాస్ కంపెనీ వచ్చింది కానీ తను దాంట్లో నష్టపోయాడు. కానీ తర్వాత ఇంకొక మాస్టర్ సలహాతో అతను ఏం తీసుకున్నాడంటే, ఈసారి గ్యాస్ కంపెనీ పెట్టుకోవాలి కానీ నేను ఆనందంగా ఉండాలని పెట్టుకున్నప్పుడు అతను గ్యాస్ కంపెనీ వచ్చింది, దానివల్ల పొందే లాభాలతో అతను ఆనందంగా ఉండడం జరిగింది. అంటే అక్కడ సంకల్పంలో వికల్పం లేదు, తన క్రియ కూడా చేసుకున్నారు. మూడు తోడైతేనే మీకు మేనిఫెస్టేషన్ అవుతుంది. Thank you ma'am.
Thank you ma'am, thank you.